Welcome to my YouTube channel RAMESH ONLINE. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై 3 ఉదయం 6:45 సమయానికైతే చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై 3 ఉదయం 6:45 సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగుల జూన్ నెల జీతాలకు సంబంధించి జూలై 1వ తేదీన అతి కొద్ది మంది ఉద్యోగులకు మాత్రమే, అనగా ఓ 5 to 10% వరకు మాత్రమే జీతాలు జమ కావడం జరిగింది. నిన్న అనగా జూలై 2వ తేదీ సాయంత్రం 4 గంటల సమయం నుంచి ఉద్యోగులు మరియు పెన్షన్ల బిల్లుల్లో భారీ కదలిక వచ్చి అవన్నీ ఈగుబేరుకు వెళ్ళాయి. కొంతమందికి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ కావడం జరిగింది. వీరందరికీ ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు మరియు పెన్షన్లు అనేవి ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు. అయితే ఈరోజు జమ అయ్యేటువంటి ట్రెజరీల వివరాలను చూసినట్లయితే Vijayawada east, Rajupalem, Gudivada, Nellore, Gudur, Peddapuram, Kakinada service pension, Ongole family pension, Markapuram, Nellore, Buchireddypalem, Rajupalem, Tekkali, Peddapuram service pension, Kandukur, Rajahmundry, Madanapalle, Tenali, Machilipatnam, Palakollu, Badvel, Rajahmundry, Addanki, Tanuku, Repalle, Mangalagiri, Srikakulam, Kadapa, Macherla, Srikalahasti, Chirala, Jaggayyapeta, Nakkapalli, Vizianagaram, Seethammadhara family pension. మన మిత్రులు గత కొన్ని నెలల నుంచి సీతమ్మధార ఫ్యామిలీ పెన్షన్ చాలా ఆలస్యంగా పడుతున్నట్లు కామెంట్ సెక్షన్లో కూడా మనకి అడుగుతూ ఉన్నారు. కానీ ఈసారి మాత్రం అందరితో పాటే పెన్షన్ అయితే సీతమ్మధారకి పట్టడం జరుగుతుంది. ఇక పులివెందుల, జమ్మలమడుగు, గుడివాడ, నూజివీడు, భీమవరం, రాయచోటి, ఉదయగిరి, పొదలకూరు, భోగాపురం, హిందూపురం. అదేవిధంగా ఎర్రగొండపాలెం, ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం, ఆత్మకూరు, నూజివీడు, పాలకొల్లు, పంజూరు, వెంకటగిరి, పుత్తూరు, తిరుపతి, భీమవరం, అద్దంకి, శ్రీకాకుళం, కావలి, అరకు, బొబ్బిలి, కదిరి, చిత్తూరు, సత్తెనపల్లి మొదలగు ట్రెజరీల పరిధిలో ఈరోజు మధ్యాహ్నం లోపలైతే జీతాలు జమ కావడానికి అవకాశం ఉంటుంది. జీతాలు, పెన్షన్లు మరియు పెండింగ్ బకాయిల తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you for watching my videos.